ఆహ్వానం పలుకుతూ మీ అందరికీ మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అశోక్ గజపతిరాజు గారు చెప్పే విధానం నా పూర్తి నమ్మకంతో మీరు వచ్చి మన పార్టీని జాయిన్ చేసినందుకు ధన్యవాదాలు. అలాగే నందమూరి తారక రామారావు గారి టైం నుంచి మనం ఎప్పుడు వారు మొట్టమొదటిసారి సంక్షేమం చేసింది నందమూరి తారక రామారావు గారు. ఇల్లు ఇవ్వనివ్వండి, లేకపోతే 2 రూపాయలు బియ్యం అవనివ్వండి, వస్త్రాలు పంపిణీ చేయటం అవనివ్వండి, ఇవన్నీ నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టి మహిళల కోసం కూడా ఎంతో చేశారు. రాత్రి బడులు ఏర్పాటు చేసి మీ అందరికీ మీ ఓన్ కాళ్ళ మీద నిలబడాలని ఉద్దేశంతో, ఒక సమాజం బాగుపడుతుందనే ఉద్దేశంతో మహిళలకి ఎడ్యుకేషన్ ఇవ్వటం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ఆడపిల్లల కోసం సైకిల్ ఇచ్చి చదువుని ప్రోత్సహించి, అలాగే డ్వాక్రా గ్రూప్స్ పెట్టి మీరందరూ మీ ఓన్ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేశారు.